అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి బెనారస్ శారీస్ చూపిస్తున్నాను. ఇది మంచి గ్రే కలర్ శారీ. బెనారస్లో ఇది కడ్డీ జార్జెట్ శారీ. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. గ్రే కలర్ మీద మంచి నీమ్ జరీ వచ్చింది, నహి వాటర్ జరీ వచ్చింది. ఈ వాటర్ జరీ మీద మళ్ళీ మధ్య మధ్యలో డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, చాలా కాస్ట్లీ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని బార్డర్ ఇలా వస్తుంది. బార్డర్ రెండు వైపులా ఒకే విధంగా వస్తుంది బార్డర్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. స్లీవ్స్ దగ్గర బార్డర్ వస్తుంది. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. చీర మంచి లైట్ వెయిట్లో ఉంటుంది. చీర అంతా కూడా జరీ వస్తుంది. జరీ అంతా కూడా వాటర్ జరీ. మధ్య మధ్యలో ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. కట్టుకుంటే అదిరిపోయే బ్రహ్మాండమైన లుక్లో ఉండే చీర ఇది. చూస్తున్నారు కదా, ప్రతిసారి మనం పట్టు చీరలు కట్టుకోలేము. లైట్ వెయిట్లో ఉండే ఫ్యాన్సీ శారీస్ కట్టుకోవాలనిపించేటప్పుడు ఇటువంటి ప్రిఫర్ చేయొచ్చు. ఇవి మేము 12,000 వరకు అమ్మాము. ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్ సందర్భంలో 7,000కి ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్న చీర బెనారస్ ఆర్గంజా శారీ, లైట్ వెయిట్ శారీ. చూస్తున్నారు కదా, చీర అంతా ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది. బార్డర్ ఇలా వస్తుంది, రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. శారీ డిజైన్ ఇది. బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, బెనారస్ చినాన్లో బ్లౌజ్ ఇచ్చాడు. అంటే ఆర్గంజా ఇవ్వకూడదు కాబట్టి, ఆర్గంజా బ్లౌజ్ పనికిరాదు కాబట్టి చినాన్లో ఇచ్చాడు. ఇది బ్లౌజ్ మంచి బుటీతో వచ్చింది. ఓవరాల్గా ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 2000. బెనారస్ ఆర్గంజాలో ఇది ఇంకో కలర్ శారీ. ఇప్పుడు మనం చూసిన శారీ ఇది సేమ్ శారీసే, సేమ్ ప్రింటే వచ్చింది, సేమ్ డిజైన్ వస్తుంది అన్నమాట. ఇదంతా కలిసి వీవింగ్లోనే వస్తుంది ఈ డిజైన్ అంతా. దీని బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చింది, బెనారస్ చినాన్ బ్లౌజ్. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. దీని వెయిట్ అంతా కలిసి ఒక 300 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. దీని ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి 2000 రూపీస్. ఇవన్నీ ఆషాఢం డిస్కౌంట్స్. ఇప్పుడు చూపిస్తున్న చీర బెనారస్ జార్జెట్ శారీ, చాలా మంచి కలర్. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు, ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. చీర అంతా డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది, ఇదంతా పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మంచి డిజైనర్ బ్లౌజ్ అన్నమాట. చూస్తున్నారు కదా, బెనారస్ జార్జెట్ శారీ.
దీని ప్రైస్ వచ్చి 2500. ఓవరాల్గా శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. బెనారస్ జార్జెట్లో ఇది ఒక మంచి కలర్, చూస్తున్నారు కదా. దీని పై బార్డర్ ఇలా వస్తుంది, కింద బార్డర్ ఇలా పెద్దదిగా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి డిజైనర్ బ్లౌజ్. దీని పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బెనారస్ జార్జెట్ శారీ. దీని ప్రైస్ వచ్చి 2500. ఓవరాల్గా దీని లుక్ ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న చీర బెనారస్ కడ్డీ జార్జెట్ శారీ. మంచి కలర్ ఇది, చూస్తున్నారు కదా. శారీ మీద జరీ వీవింగ్ వచ్చింది. జరీ వీవింగ్తో పాటు డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు, చూస్తున్నారు కదా. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, ఇలా కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. సారీ రెండు బార్డర్స్ ఒకే విధంగా ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చీర కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది, ఎటువంటి వాళ్ళకైనా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ స్లీవ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది, చిన్న చిన్న బూటాతో జరీ వీవింగ్ వచ్చింది. దీని మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. దీని పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బెనారస్ కడీ జార్జెట్ శారీ. ఇవి మేము ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్లో ఎక్కువ రేటుకి 10,000 వరకు అమ్మిన శారీస్ని కేవలం 7,000కే ఇచ్చేస్తున్నాను. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. బెనారస్ కడ్డీ జార్జెట్లో లెమన్ ఎల్లో శారీ ఇది. దీంట్లో మీనాకారి బుటీ వచ్చింది, చూస్తున్నారు కదా. చీరంతా జరీ వీవింగ్ వచ్చింది, డిజైన్గా వచ్చింది జరీ వీవింగ్. మధ్యలో ఇలా మీనాకారి బుటీ వచ్చింది.
పళ్ళు ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. దీని బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది. స్లీవ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న వీవింగ్లోనే చిన్న చిన్న బూటీ వచ్చింది. చూస్తున్నారు కదా, చీర చాలా అందంగా ఉంది. ఎవరు కట్టుకున్నా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. వీటి బరువు చాలా తక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది నేను 15,000 వరకు సేల్ చేసిన శారీసు. ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్లో ఈ శారీని 9,000కే ఇచ్చేస్తున్నాను. ఓవరాల్గా శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది మంచి వైన్ కలర్ శారీ, బెనారస్ కడ్డీ జార్జెట్లోనే డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్. చీర అంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది, అంతా కూడా డిజైన్లుగా వీవింగ్ వచ్చింది. దీని బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. వైన్ కలర్కి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్లో డిజైన్తో పాటు జరీ బూటా వస్తుంది. బూటా అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది, ఇది పళ్ళు. దీని ప్రైస్ వచ్చి 7,000. ఓవరాల్గా శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న బెనారస్ కడ్డీ జార్జెట్ శారీ వైలెట్ కలర్ మీద వచ్చిన డిజైన్. చీర అంతా చాలా దగ్గర దగ్గరగా ఇలా జరీ వీవింగ్ వచ్చింది. జరీ వీవింగ్కి మధ్యలో ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. కొన్ని చోట్ల షాడో రూపంలో డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, చాలా చాలా అందంగా ఉంది చీర. ప్రతి చీర చాలా అందంగా ఉంది. దీని డిజైన్ ఇలా వస్తుంది. దీనికి బార్డర్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, మెరూన్ కలర్లో బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది బార్డర్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. డిజిటల్ ప్రింట్తో పాటు బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న జరీ వీవింగ్లో వచ్చింది. ఇలా వస్తుంది బ్లౌజు. బ్లౌజ్కి స్లీవ్స్కి ఇలా వస్తుంది బార్డర్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చాలా చాలా అందంగా ఉంది చీర. బెనారస్ కడ్డీ జార్జెట్ శారీ. దీని ప్రైస్ వచ్చి 7000. ఓవరాల్గా దీని లుక్ ఇలా వస్తుంది. ఇది చిన్న ప్రింట్లో వచ్చిన కడ్డీ జార్జెట్ శారీ, బెనారస్ కడ్డీ జార్జెట్. చీర డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి ఇలా చిన్నదిగా వస్తుంది, ఆ చిన్న బార్డర్ వస్తుంది. చీరంతా ఇదే డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా బ్లాక్లో వస్తుంది. బ్లాక్ మీద చిన్న చిన్న వీవింగ్ డిజైన్ ఇచ్చాడు, చిన్న చిన్న ఫ్లవర్స్తో. దీని పళ్ళు ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి బెనారస్ కడ్డీ జార్జెట్లో ఇది ఒక మంచి డిజైన్. ఇది గోల్డ్ జరీ మీద సిల్వర్ జరీ వచ్చింది. సోనారూపా జరీ అంటారు దీన్ని. సోనారూపా డిజైన్లో వచ్చిన శారీ అన్నమాట ఇది. ఇది మంచి నావీ బ్లూ కలర్ ఇలా వస్తుంది. చీర డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. పైన కింద ఒకే విధంగా బార్డర్ ఇచ్చాడు. చీర పళ్ళు ఇలా వస్తుంది. ప్రతి చీరకి కూడా టసల్స్ వస్తాయి, ఇట్లా ఇలా వస్తాయి టసల్స్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రత్యేకంగా ఈ చీరల మీదకి వర్క్ బ్లౌజులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇవే మంచి డిజైనర్ బ్లౌజెస్ లాగా ఉంటాయన్నమాట. దీని ఖరీదు వచ్చి 7000. ఓవరాల్గా దీని లుక్ చూసారు కదా, ఇలా వస్తుంది. నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.